అందరికీ నమస్కారం వర్గీకరణ గురించి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాదిగ ప్రజల్ని మోసగించడానికి పూనుకున్నాడు పాపం అమాయకులు చంద్రబాబు పుట్టుకే పాలాభిషేకం చేస్తూ వాళ్ళ నాయకుడి మాటల్లో మాయలు పడిపోయి ఈయన్ని చాలా ఎక్కువగా పొగుడుతూ చాలా చేస్తూ ఉన్నారు అందుకే చంద్రబాబు చేసింది ఏంటి సుప్రీంకోర్టు తీర్పు ఏంటి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది చంద్రబాబు ఏ విధంగా వర్గీకరణ చేశాడు అన్నది మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు మోసం అన్నది చాలా క్లియర్గా పడ కనపడుతుంది ఫస్ట్ సుప్రీంకోర్టు తీర్పుని శాసనసభలో చట్టం చేయముంది శాసనసభలో చట్టం చేయమంటే ఆర్డినెన్స్ కాదు ఆర్డినెన్స్ చట్టం అన్నది ఆర్డినెన్స్ అన్నది ఎంతకాలం వరకు ఉంటుంది సిక్స్ మంత్స్ వరకు ఆర్డినెన్స్ ఉంటుంది దాని తర్వాత శాసన వ్యవస్థలో చట్టం అవ్వాలి శాసన వ్యవస్థలో చట్టం అవన్నది ఆరు నెలల తర్వాత పరిస్థితి ఏంటి ఫస్ట్ పాయింట్ అది పక్కన ఆరు నెలల లోపల సమావేశం శాసన మండలి సమావేశం సమావేశపరిచి ఒకవేళ తీసుకోవచ్చు అనదర్ అదర్ బిగ్ థింగ్ ఏంటంటే దీంట్లో మనం చూసుకున్నట్లు మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు తీ చాలా క్లియర్గా వేళలో ఎన్ని అసా అసామానతలు అంటే ఎస్సీ కులాల్లోని అసమానతలు బేరీజ్ వేసి స్టడీ చేసి ఎందుకు ఈ అన్యాయం జరుగుతుంది ఏ రకంగా క్లాసిఫికేషన్ చేస్తే ఈ వర్గాలకు న్యాయం చేకూరుతుంది ముందుగా వీళ్ళు జనాభా ఎంత ఈ జనాభా ఎంతమంది ఉన్నారు ఎలాగున్నారు అని చెప్తూ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ త్రీ ఫార్టీ వన్ని బైపాస్ చేస్తూ సుప్రీంకోర్టు అక్కడ తీర్పు ఇవ్వాల్సిందంటే పార్లమెంటుకి త్రీ ఫార్టీ వన్ సవరణ చేయండి అని ఇవ్వాలి దానికి అక్కడ మతలబ్ చేసి గవర్నమెంటు సుప్రీంకోర్టు గుమ్మక్క త్రీ ఫార్టీ వన్ ఊసి లేకుండా కేంద్ర ప్రభుత్వ ఊసి లేకుండా త్రీ ఫార్టీ వన్ మార్చకుండా రాష్ట్రాలకి అధికారం ఇచ్చేసింది రాష్ట్రాలకు అధికారాలు ఇస్తూ ఈ జనగణన జరిపి సా సైంటిఫిక్గా జనగణన జరిపి వాళ్ళ అసహనమతలు ఎందువల్ల వచ్చినాయో కనుక్కొని చూసి దాని ప్రకారం విభ విభజన చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాలకి మేము అధికారం ఇస్తున్నాం ఫస్ట్ పాయింట్ ది సెకండ్ వన్ ఏంటంటే ఖచ్చితంగా ఈ విభజన చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ క్రిమీ లేయర్ విధానం పాటించాలి ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పులో వర్గీకరణ లేయర్ రెండు ఉన్నాయి సుప్రీంకోర్టు ఏ తీర్పు అన్నా సరే కోర్టుల్లో తీర్పు సుప్రీంకోర్టు తీర్పు అయినా హైకోర్టు తీర్పు అయినా పూర్తి అశాంతం అమలు జరపాల చెప్తే మీకు అనుకూలంగా ఉన్నది జరిపి మీకు అనుకూలం కానిది జరపడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా హక్కు లేదు తీర్పుని ఖచ్చితంగా తీర్పులాగే చూడాలి తీర్పు మొత్తం అశాంతం అమలు జరిపేటట్టు ఉండాలి తీర్పులో ఇటు తెలంగాణ గవర్నమెంట్ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఇంకా తెలంగాణ గవర్నమెంట్ చట్టం చేసింది శాసనసభ శాసన మండలిలో బిల్లు పాస్ చేసి ఆంధ్రప్రదేశ్ కన్నా ఆరు నెలల ముందు చట్టం చేసి అక్కడ చాలా కరెక్ట్ దానిలో వెళ్తూ అక్కడ కూడా మంత్రులు కమిటీ క్రిమిలేయర్ పాటించాలని కూడా వాళ్ళు ఇచ్చారు దాన్ని మళ్ళీ గవర్నమెంట్ తప్పించి అంటే అది దాని ఉద్దేశం ఏంటంటే ఎస్సీలు రిజర్వేషన్స్ అన్నది పూర్తిగా ఫలాలు అందరికీ అందట్లేదు అనే ఒక సాఫ్ట్ ధోరణి అవలంబించవచ్చు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తీర్పు లెక్క వచ్చేటప్పటికల్లా తీర్పు లెక్క వచ్చేటప్పటికల్లా ఖచ్చితంగా తీర్పు మొత్తం అమలు జరిపించాలి అమలు జరిపించాలంటే మాదిగలే కాదు మాలలు మాలలే కాదు రెళ్ళిళ్ళు రెళ్ళే కాదు అన్ని ఎస్సీ అన్నీ కూడా నష్టపోతున్న పరిస్థితి ఈరోజు మనకు కనబడుతూ ఉంది దీన్ని ఒకే అమలు జరుపుతారు అమలు జరిపిన తర్వాత ఖచ్చితంగా కోర్టులకు వెళ్తారు ఈ పాటికి చాలామంది వెళ్ళారు నేను వెళ్తాను వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఈ కోర్టుని ఈ యొక్క చట్టాన్ని సుప్రీంకోర్టు రద్దుపరుస్తుంది సుప్రీంకోర్టు తీర్పుకి అనుగుణంగా లేదు అంటే ఇంతకుముందు కూడా త్రీ ఫార్టీ వన్ చట్టం ఉందని తెలుసు త్రీ ఫార్టీ వన్ సవరణ ద్వారానే అవుతుందని తెలుసు అయినా చంద్రబాబు మభ్యపెట్టి మాదిగులని ఓట్ బ్యాంక్ కింద చేసుకుందాం ఇది ఫస్ట్ నుంచి అతని యొక్క పన్నాగం చంద్రబాబు యొక్క పన్నాగం ఏంటంటే ఎస్సీలు నా వైపు రా రావటం లేదు ఏదో విధంగా ఎస్సీల్లో కొంత బాగా నేను ఓట్ బ్యాంక్ చేసుకోవాలి అది ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు వీళ్ళందరూ నడిపి నడిపిస్తూ ఉన్నారు మరి అటువంటి పరిస్థితుల్లో బీజేపీ దానికి అవును నిజమే నిజమేతని చెప్పి కరెక్టే అని చెప్పి వాళ్ళు కూడా బీజేపీని నోట్ బ్యాంకు చేసుకోవడానికి ప్రయత్నించారు కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే మోసం చేస్తున్నారు మళ్ళీ దానివల్ల మీకు ఓటు బ్యాంక్ కాదు కదా పూర్తిగా అందరూ వ్యతిరేకుల పరిస్థితి ఉంది మీరు తెలియకుండా మోసం చేశారనుకోండి ఇట్స్ ఓకే తెలిసి మోసం చేస్తున్నారు మీరు అందరూ వీడియో చూడండి మళ్ళీ కోర్టు కొట్టేసినప్పుడు మళ్ళీ వీడియో చూడండి నేను ఎంతకాలం ముందు చెప్పానో అన్నది మీకు అర్థమవుతుంది కాబట్టి దీనికి సరైన పరిష్కారం ఏంటంటే త్రీ ఫార్టీ వన్ని ఆర్టికల్ని సవరించాలి త్రీ ఫార్టీ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని సవరించాలంటే చట్టసభల్లో ముఖ్యంగా పార్లమెంటు చట్టసభల్లో త్రీ ఫోర్త్ మెజారిటీ ఉండాలి త్రీ ఫోర్త్ మెజారిటీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ పార్టీకి లేదు కాబట్టి అది సవరించబడదు కాబట్టి మనం కలిసే ఉండాలి కలిసి ఉంటే ఏమన్నా సాధించగలం కమ్మోళ్ళకి రెడ్లకి కాపులకి ఎందుకు ఊడిగం చేయాలి అందరికన్నా అధిక జనసంఖ్య ఎస్సీలది మనం ఎందుకు రాజ్యాధికారంలోకి వెళ్ళకూడదు మనకు కావాల్సినవి మనమే ఎందుకు ఇచ్చుకోకూడదు మనమే వాళ్ళకి కా వాళ్ళకి కావాల్సినవి మనమే మన చేతి ద్వారా ఎందుకు ఇవ్వకూడదు ఈ తీరుని ఆలోచించినట్లయితే నెక్స్ట్ రాజ్యాధికారం మందే కాబట్టి నేను ఎస్సీ సోదరులందరినీ ఎస్సీ సోదరులందరినీ ఐక్యంగా ఉండండి ఈ తీర్పు మీద ఏ రకమైన వచ్చినా కానీ ఐక్యంగా వెళ్దాం ప్రవీణ్ పగడాల హత్యలో ఐక్యంగా వెళ్ళాం అలాగే చాలా విషయాల్లో ఎవరి మీద దాడి జరిగినా వెళ్తాం నాకైతే మీ అందరికీ తెలుసు నేను ఎంతమంది నాకు కుల ఫీలింగ్ అసలు ఏ ఫీలింగ్ ఉండదు హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఎవరికి ఏ ఆపద కలిగినా వెళ్ళిపోతాను నేను వీళ్ళు మాదిగలు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదనే ఉంది మాదిక మాన్యం మీద రాజమండ్రి నాయకులు అందరూ ఒకటైనా ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నాను నూట ఇరవై ఎకరాల పాల భూమి గురించి వాళ్ళ తరఫున మీకు తెలుసు వెస్ట్ గోదావరిలో గెడ్డం శ్రీను చనిపోతే ఆరు నెలల తర్వాత మార్టం చేయించి బాడీని వెలికి తీశాను ఆయన అక్కడ మినిస్టర్ ఉండడ్డు పెట్టింది అలాగా ఎవరు చనిపోయిన బ్రాహ్మీలు గురించి వెళ్ళాను పోరాటం చేశాను నాలుగైదు రోజులు జైల్లో ఉన్నాను క్రైస్తవుల గురించి వెళ్ళాను పోరాటం చేశాను పద్దెనిమిది రోజులు జైల్లో ఉన్నాను ఆమరణ దీక్ష చేసి ముస్లింల గురించి బొమ్మూరులో ముస్లింల కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేధించినప్పుడు వాళ్ళ తరఫున వెళ్ళాను నిలబడ్డాను అతను పురుగుల ముందు తాగి చనిపోతే కాకినాడ చనిపోతే కాకినాడ దగ్గరుండి అన్ని వైద్యం చేయించి తిరిగి బతికించాను అలాగా నేను ఈ కులం ఆ కులం అన్న తేడా ఉండదు నాకు కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి ఈ వ్యవస్థ మారాలి మనం పేపర్ చూస్తుంటే దోపిడీ వ్యవస్థ దోపిడీ వ్యవస్థే కాదు ఒకళ్ళొకళ్ళు కేసులు పెట్టుకోవడం ఇది తప్పితే ఇంకోటి పేపర్లో కనపడలేదు వాళ్ళ ప్రభుత్వంలో ఏళ్ళ మీకు కేసులు పెట్టారు వీళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ మీద కేసులు పెట్టారు పగ ప్రతీకారం ప్రభుత్వం అంటే అది కాదు కాబట్టి మనందరం ఇది ఆలోచించాలి మనమే ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను నమస్కారం